వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించమంటూ ధర్నాకైతే దిగడం అయితే జరిగిందనమాట. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించాల్సిందే. కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీని నిలబెట్టుకొని వారిని విధుల్లో కొనసాగించాలని ap grama ward volunteers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి డిమాండ్ చేశారు. విజయవాడలోని ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో మాట్లాడారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించడమే కాకుండా పదివేలు వేతనం ఇస్తామని, బకాయిలు చెల్లిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీపై ఇప్పుడు నోరు మెదపకపోవడం విచారకరమన్నారు. కూటమి ప్రభుత్వ వైఖరితో రాష్ట్రంలో రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లు రోడ్డున అయితే పడ్డారని వాపోయారు. ఆడపడుచులకు అన్యాయం చే చేయనని చెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు మహిళా వాలంటీర్ల గురించి మాట్లాడకపోవడం బాధాకరమన్నారు. సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ బుడమేరు వరదల సమయంలో వాలంటీర్ల సేవలను ఉపయోగించుకున్న ప్రభుత్వం నేడు వారిని పట్టించుకోకపోవడం సరికాదన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఏది ఏమైనా వాలంటీర్ వ్యవస్థను చిన్నాభిన్నం అయితే చేశారు. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఆందోళనలు అయితే మొదలవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.